ఐశ్వర్యుడైన దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. మనము జ్ఞాని అయిన సొలొమోను సామెతలను చెప్పుకుంటున్నాము. సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి, నన్ను ప్రేమించు వానికి వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అంటున్నాడు. మరి ఆయనను ప్రేమిద్దామా? మనం ఆస్తికర్తలుగాను మరి మన నిధులను నింపుకుందామా? మరి ఆయనను ప్రేమించడం అంటే ఏంటిది అంటే మొదటి యోహాను నాలుగు మూడులో మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటే దేవుణ్ణి ప్రేమించుట. ఆయన ఆజ్ఞలన్నీ ఎందులో ఉన్నాయండి? బైబిల్లో ఉన్నాయి. ఆయన ఆజ్ఞానుసారముగా మరి మనము దావీదు వలె నీ పా నా పాదములకు నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అని నూట పంతొమ్మిది ప నూట పదిహేనులో నూట ఐదులో ఉంది కదా. ఆ విధంగా మనము ఏంటిది అని అంటే ఆయన యొక్క మరి ఆజ్ఞలను మన త్రోవకి ఉంచుకొని ఆయన ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తే ఆయనను ప్రేమించు వారమై ఉంటాము. సామెతలు ఎనిమిది పద్దెనిమిదిలో ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి అంటున్నాడు దేవుడు. మరి ఆయన యొక్క ఆజ్ఞలు ఉంటే మరి మనం స్థిరమైన కలిమియు అంటే నీ అంటే ఎప్పుడు కదలనటువంటి ధనం ఆయన యొద్ద ఉంది. అదే ఏంటిది అంటే నిత్య జీవం. మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించను కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను మనకి అనుగ్రహించినాడు. అదే మన యొక్క గొప్ప స్థిరమైన కలిమి. కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడాలి అని అంటే ఆయన యొక్క శిల్వ రక్తంలోనికి వచ్చి మనము ఆ గొప్ప అంటే మరణం మరణమును జయించుట, రెండవ మరణమును జయించుటయే నిత్య జీవము. కాబట్టి ఆయనను విశ్వసించుట ద్వారా నిత్య జీవం వస్తుంది. మొదటి సమూయేలు రెండు ఎనిమిదిలో దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, దరిద్రులను అంటే అధికారంతో కూర్చో అధికారులతో కూర్చోబెట్టడానికి సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని ఏం చేస్తాడు? దరిద్రులను మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గలవారిని పెంట కుప్పలలో నుండి ఎత్తువాడు ఆయనే. భూమి ఆ విధంగా ఆ దరిద్రులను లేవనెత్తి ధనవంతులుగా చేస్తాడు. మత్తయి ఇరవై ఐదు నలభై ఆరు చివరి లైన్లో నీతిమంతులు నిత్య జీవన జీవముకు పోదురు. ఆయనను విశ్వసిస్తే, ఆయన ఆజ్ఞని విశ్వసిస్తే మనకు నిత్యమైన ధనం ఏంటిదంటే మనకి నిత్య జీవం. అంటే మనం ఎల్లప్పుడూ జీవించు వారమై ఉంటాము. రోమీయులకు ఎనిమిది పద్దె పదిహేడులో ఎనిమిది పదిహేడులో మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులను క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనలో శ్రమపడిన యెడల క్రీస్తుతో వారసులము అవుతాం. ఆయన భూమి అందు శ్రమపడ్డాడు కాబట్టి మనం కూడా ఆయన వాక్యము చెప్పుచున్నప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు దాన్ని తట్టుకుంటే మనం ఆయన వారసులం అవుతాం, ఆయన ధనములో మనం పాల్గొంటాము. మరి ఫిలిప్పు నాలుగు పంతొమ్మిదిలో కాగా దేవుడు తన ఐశ్వర్యం